దేవునికి మహిమ కలుగును గాక. ఉత్తర ప్రత్యుత్తర భాగం చదువుకుందాం. ముందుగా పరలోక భూలోకముల సృష్టికర్తయగు తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను. ఆయన అద్వితీయ కుమారుడును మన తండ్రి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన కన్యయగు మరియ గర్భమున ధరింపబడి ఆమెకు పుట్టెను. పొంతి పిలాతు కాలమందు బాధపడి సిలువ వేయబడి చనిపోయి పాతి పెట్టబడి అదృశ్య లోకంలోనికి దిగెను. మూడవ దినమున చనిపోయిన వారిలో నుండి తిరిగి లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడు. సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు అక్కడ నుండి ఆయన వచ్చును. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ సార్వత్రిక సంఘమును, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణను, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును నమ్ముచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఉత్తర ప్రత్యుత్తర భాగం చదువుకుందాం. దావీదు రాసినటువంటి కీర్తనల గ్రంథాన్ని ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 61వ అధ్యాయం. నేను ఒక వచనం చదువుతాను, మీరు ఒక వచనం చదివి దేవుణ్ణి ఘనపరుస్తాం. కీర్తనల గ్రంథం చాప్టర్ 61. దేవా, నా మొర్రను ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము.
నా ప్రాణము కదలిక భూలోకము నుండి నీకు మొరపెట్టుచున్నాను. నేను ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము.
నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి.
యుగములు దేవుని గుడారములో నివసించెదను. నీ రెక్కల చాటున దాగుకొందును.
దేవా, నీవు నా మొక్కుబడుల అంగీకరించి ఉన్నావు. నీ నామమునందు భయభక్తులు గల వారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు.
రాజులకు దీర్ఘాయువు కలుగజేయుదువు గాక. అతని సంవత్సరములు తరతరములు గడుచునుగాక.
దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక. అతని కాపాడుటకై కృపాసత్యములను నియమించుము.
నేను నా మొక్కుబడులను నేనే చెల్లించినట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను.
దేవునికి మహిమ కలుగును. అందరూ దయచేసి మీ స్థలాల్లో కూర్చుందాం.
చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వోన్నతుడైనటువంటి దేవ, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల దినమందునైనా ఈ ఆరాధనకు విచ్చేసిన ప్రతి ఒక్క బిడ్డను తండ్రి మీరు దీవించండి, ఆదరించండి. వారి కుటుంబాలను తండ్రి గొప్పగా తండ్రి దీవించి ఆశీర్వదించి మీ రెక్కల చాటున భద్రపరచండి. అలాగే తండ్రి, ఇక్కడికి వచ్చినటువంటి వారు, అలాగే యూట్యూబ్లో చూస్తున్నటువంటి వారిని కూడా తండ్రి దయతో ఆదరించండి. మీ కృప, మీ కనికరము మా మీద ఉంచి ఈ ఆరాధన అంతటిలోనూ నైనా తోడు నీడగా ఉండి ముందుకు నడిపించమని యేసయ్య నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన నామంలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభువు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. God bless you to all. వాక్య భాగం ఏమిటంటే సందేశము సిద్ధపాటు, సిద్ధపాటు కలిగి జీవించాలి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం చూస్తున్నాం, ఎక్కడికి పోయినా ఒక ఏర్పాటు అనేది ఉంటుంది. ఒక ఇంట్లో ఒక కుమారుడు కావచ్చు, కుమార్తె కావచ్చు, ఒక వివాహం చేయాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు అంటే ముందుగానే సిద్ధపాటు చేసుకుంటా ఉంటారు. ఈరోజు మన కుమారుడికి పెళ్లి చేయాలంటే ముందుగానే ఏర్పాటు చేసుకుంటాం. పలానా డేట్కి నేను మా కుమారుడికి మ్యారేజ్ చేస్తున్నాను, మా కుమార్తెకు మ్యారేజ్ చేస్తున్నాను, దానికి తగినటువంటి వనరులు సమకూర్చుకోవాలి, సిద్ధపాటు. ఆదివారము మనము మందిరానికి వస్తున్నాము అంటే ఒక సిద్ధపాటు ఉండాలి, మనకు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఈరోజు పగులంతా బాగా కష్టపడతాం, అలసిపోతూ ఉంటాం. ఇప్పుడు ఒక సిద్ధపాటు, ఒక చోట నుంచి మరొక చోటకి ప్రయాణం చేయాలంటే ఎక్కడైనా కావచ్చు, గాల్లోనైనా కావచ్చు, గాల్లో అంటే విమానాలు వెళ్తాయి. అలాగే మనం భూమి మీద కావచ్చు, ట్రైన్లు కానీ బస్సులు కానీ, ఈ విధంగా ఏ వాహనంలో వెళ్ళాలన్నా ఒక సిద్ధపాటు కలిగి ఉంటాం. రిజర్వేషన్ చేసుకున్నాం అనుకో ట్రైన్కి, ఆ ట్రైన్ టయానికి క్యాచ్ చేస్తారు. ఒక గంట ముందుగానే పోయి ఆడ కూర్చుంటారు. అదే దేవుని మందిరానికి కూడా మనము సిద్ధపాటు కలిగి గన మనం జీవిస్తే దేవుడు నిన్ను ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలనంత విస్తారమైన మెండైన ఆశీర్వాదాలు ఇచ్చి నిన్ను ఒక స్థానంలో కూర్చోబెడతాడు దేవుడు. అంత గొప్ప దేవుడు మనం సేవించే దేవుడు. ఎందుకంటే ఆయన సర్వలోక సృష్టికర్త, సర్వాన్ని సృష్టించాడు. ప్రతి ఒక్క అణువణువు సృష్టించింది ఆయనే. దేవుడు సృష్టించాడు కనుక మనం ఆయనకి మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. సిద్ధపాటు, నీలో ఉన్నటువంటి సిద్ధపాటు, పోదాంలే, ఇంకొక గంట పాడేలే పోదాంలే. ఆదివారం వస్తే మనం అట్లే ఉర్రూతలూగాల.
ఉర్రూతలూగాలంటే అంత ఉత్సాహంగా మనం ఉండాలా. ఎందుకంటే సర్వలోక సృష్టికర్తని మనం ఆరాధించుకుంటున్నాం. ఆదివారము దేవునికి మనం ఘనపరచాలా. దేవుడు ఎందుకంటే ఈరోజు మనం బతుకున్నామంటే ఆయన కృప, ఆయన కనికరం ఉంది కాబట్టి మనం ఈరోజు జీవించి ఉన్నాం. దేవునికి మాత్రం మనం ఏది కూడా అశ్రద్ధ చేయకుండా ఆయనకి మనము సిద్ధపాటు కలిగి ఉండాలి ముందుగానే. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా సిద్ధపాటు కలిగి ఉండాలా. ఈరోజు సిద్ధపాటు కలిగి జీవించమంటాడు దేవుడు. ఏం సిద్ధపాటు అండి? నెంబర్ 1 ప్రార్థన, నెంబర్ 2 వాక్యము. వాక్యము, ప్రార్థన అవి రెండు నీలో ఉన్నట్లయితే దేవుడు నీకు సమృద్ధిగా నీకు కుమ్మరిస్తాడు. ఏం కుమ్మరిస్తాడు? ఆయన ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. కనుక దేవుణ్ణి మనం అశ్రద్ధ చేయకుండా ప్రార్థన చేసి దేవుణ్ణి మనం అడిగితే, అడుగుడి నీకు ఇవ్వబడును అని మన లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక మనం ప్రార్థనతో ఆయన్ని అడగాలి. అడిగితే అద్భుతంగా నిన్ను ఆదరిస్తాడు. సిద్ధపాటు. ఈరోజు మనం ఏ విధంగా అయితే మనము ఎక్కడికన్నా బయలుదేరి వెళ్ళాలంటే ఎంత తొందరగా వెళ్ళిపోయి మనం ఒకవేళ లేటుగా పోతే అది దొరుకుతుందండి ట్రైన్ కానీ బస్సు కానీ దొరకదు. అదే విధంగా దేవునికి కూడా మనం అంత ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అంత కాదు, 10 రెట్లు దేవునికి ముందుగా ఇవ్వాలి ప్రిఫరెన్స్. మనము లోకానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకుండా మనం నిజమైనటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం కనుక అట్టి దేవుణ్ణి మనం ఘనపరచాలని, ఆయన నామంలో మనం తరించాలనేసి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. సిద్ధపాటు కలిగి మనం జీవించిన యెడల దేవుడు నీకు గొప్ప గొప్ప మేలులు చేస్తాడు అనేసి వాక్య లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆకాశపు వాకిళ్ళను విప్పే దేవుడు మన దేవుడు. ఎంతో మంది దేవుని దగ్గరికి వచ్చి వాళ్ళకి ఏం జరగలేదనేసి మళ్ళీ వెనుతిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు ఈ లోకంలో. కానీ ఏదో ఆశించి నువ్వు దేవుని దగ్గరికి రావద్దు. నీకు ఏం కావాలో దేవునికి తెలుసు. ప్రార్థన చేయి, వాక్యం చదువు, వాక్యమే నీకు ఆధారము. ఈ పరిశుద్ధమైనటువంటి గ్రంథము, ఈ పరిశుద్ధమైనటువంటి గ్రంథం ఉంది కదా, దీంట్లో చెడు ఉంది, మంచి ఉంది. ఇందులో చెడుని విసర్జించమంటాడు దేవుడు, మంచిని ప్రేమించమంటాడు. కనుక చెడు మంచి తెలియపరుస్తుంది. ఏ గ్రంథం కూడా నీకు చెడు మంచి తెలియపరచదు. కనుక దీంట్లో ఉన్నది మనం మంచిని గ్రహించి చెడుని విసర్జించమంటున్నాడు దేవుడు. కనుక అటు రీతిగా మనం మంచినే మనం ఫాలో అవ్వాలి. మనము దేవుణ్ణి, పరిశుద్ధమైనటువంటి దేవుణ్ణి మనందరం కూడా ఫాలో అవ్వాలనేసి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. నూతన హృదయం కలిగి జీవించమంటున్నాడు దేవుడు. ప్రతి నిత్యము ప్రతి గడియ మనం నూతన హృదయం పెట్టుకోవాలంట. కల్మషం ఉండకూడదు. మనిషిలో కల్మషం ఉన్నట్లయితే వారిలో దేవుడు ఉండటానికి ఆస్కారం ఉండదు. బూతులు మాట్లాడే వాళ్ళ దగ్గర దేవుడు ఉండడు, జీవించడు. నీలో నూతన హృదయం, మనము అప్పుడే జన్మిస్తే బిడ్డ ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా, పురిటిలో బిడ్డ ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా అటువంటి నూతన హృదయము, నూతన జన్మ కలిగి జీవించమంటున్నాడు దేవుడు. కనుక ఏమని చెప్తాడు? హృదయ శుద్ధి గలవారు ధన్యులు అంటారు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏం చూస్తారు? దేవుణ్ణి చూచెదరు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు. వాళ్ళు దేవుణ్ణి చూస్తారు. హృదయంలో మనకు శుద్ధంగా పవిత్రంగా ఉందనుకోండి, నువ్వు ఏం చెప్పినా జరిగిపోతుంది. అంత గొప్ప దేవుడు మనం సేవిస్తున్నటువంటి దేవుడు. అట్టి దేవుణ్ణి మనం అశ్రద్ధ చేయకుండా దేవునికి అలాగే నూతన దర్శనము, దేవుని పట్ల నూతన దర్శనం, గొప్ప ప్రణాళిక, ముందుకు వెళ్ళాలి. విజన్, విజన్ అంటే ఏంటంటే, విజన్ అంటే ఏంటి? విజన్ ఏం జై? విజన్ అంటే విజన్ ఏందా? ముందు మనము గొప్ప ప్రణాళికని సిద్ధపాటు చేసుకోవాలి. విజన్ అంటే కళ. నీ కళ నెరవేరాల. నేను ఐఏఎస్ కలెక్టర్ అవ్వాలి, నేను ఐపీఎస్ అవ్వాలి, నేను ఒక పోలీస్ అవ్వాలి, నేను ఒక లాయర్ అవ్వాలి. ఒక విజన్. ప్రతి ఒక్కరికి విజన్ ఉంటేనే కదా మనం ఈ సమాజంలో, సొసైటీలో సాధించగలిగేది. నీలో విజన్ లేకపోతే నువ్వేం సాధించలేవు. దేవునికి ప్రార్థన చేయి, ఒక విజన్ నువ్వు ఎంచుకో. ఒక విజన్, నేను పలాని పలాని గోల్ నేను సాధించాలి అని చెప్పి నువ్వు ఒక విజన్ పెట్టుకో. విజన్ ఒక కళ, ఒక కళలాగా నువ్వు నీ జీవితాన్ని నువ్వు ఒక విజన్తో ముందుకు నడిపించు. 100% సక్సెస్ అయ్యి సాధిస్తావు. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్ కుమారుడు ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్ కుమారుడు హైదరాబాద్లో ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతానికి. ఒక విజన్ పెట్టుకున్నాడు అబ్బాయి, నేను ఎలాగైనా సరే నేను ఎస్ఐ అవ్వాలనేసి ఒక విజన్ పెట్టుకున్నాడు. ఇది జరిగిన కథ చెప్తా ఉన్నాను మీకు. ఒక విజన్, ఒక గోల్ పెట్టుకున్నాడు. నేను ఎట్లయినా ఎస్ఐ అవ్వాలి, రన్నింగ్లో ఫస్ట్, ప్రతి ఒక్క దాంట్లో కూడా. ఎందుకంటే దేవునికి ప్రార్థన చేస్తాడు ముందుగా, తండ్రి నీ చిత్తం ప్రభువా, నన్ను ముందుకు నడిపించు అని చెప్పి ప్రార్థన చేసి, వాళ్ళ నాన్న ప్రార్థన చేసేవాడంట. అతను ప్రతి ఒక్క ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ వాళ్ళ తండ్రి కూడా వెనకంటి పోయి అతనికి కొంచెం ఏమంటారు దాన్ని, చేదోడు వాదోడుగా ఉండేవాడు అనమాట. ప్రతి ఒక్క చోట అన్నింటిలోనూ బాగా ఫస్ట్ వచ్చి అతను ఈరోజు ఒక ఎస్ఐగా సెలెక్ట్ అయినాడు. అంటే ఒక విజన్, దేవుడు తన పట్ల ఒక విజన్ ఉంది. విజన్ అంటే మనం బతుకుతున్నాము అంటే ఈ లోకంలో నీకు విజన్ లేకుండా మనము జీవించడం వేస్ట్. ఈ లోకంలో నీలో ఒక గోల్ పెట్టుకో. ఈ సొసైటీలో, సమాజంలో నేను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో నన్ను దేవుడు ఉంచాలి అని నువ్వు భావిస్తే దేవుడు ఖచ్చితంగా అద్భుతంగా నిన్ను ఆదరిస్తాడు. ఆదరించి ముందుకు నడిపిస్తాడు. నిన్ను ఒక ముత్యములాగా నిలబెడతాడు సొసైటీలో. కనుక దేవుని పట్ల అశ్రద్ధ చూపకుండా దేవుని పట్ల శ్రద్ధ కలిగి నూతన హృదయం కలిగి జీవించమంటున్నాడు దేవుడు. అలాగే ఒక విజన్ నువ్వు లైఫ్లో ఉంచుకో. ఏదో మనం ఉన్నాము, తింటున్నాము, పడుకుంటున్నాము, తెల్లారుతుంది అని మాత్రం ఉండద్దని ఎవరు కూడా. ఎందుకంటే ఈ జీవితం దేవుడు ఇచ్చాడంటే దానికి ఒక ప్రణాళికను దేవుడు సిద్ధపాటు చేసి ఉంటాడు. నిన్ను ఎందుకు పుట్టించినాడో ఆ దేవునికి మాత్రమే తెలుసు. దాని పట్ల నువ్వు ప్రార్థన చేసి దేవునితో ముందుకు సాగిపోవాలనేసి ఈ సందర్భంగా మీకు అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే నూతన ఆత్మను మందిరానికి నడిపించాలి. నీలో ఉన్నటువంటి నూతన ఆత్మ అయితే ఏదైతే ఉందో, మనలో అరికాల నుంచి నడినెత్తి వరకు చూసుకున్నట్లయితే మనలో ఒక ఆత్మ ఉంది. ఆ ఆత్మ ఎవరండి? ఎవరు ఆత్మ? దేవుడు. నీలో ఉన్నటువంటి ఆత్మ దేవుడు. ఆ ఆత్మను నువ్వు మందిరానికి నడిపించమంటున్నాడు. మందిరానికి పోయి నువ్వు మోకరించి చిన్న ప్రార్థన చేసుకొని వచ్చినా కూడా దేవుడు నిన్ను కరుణిస్తాడు, కనికరిస్తాడు. అంత గొప్ప దేవుడు మన దేవుడు, మనం సేవిస్తున్నటువంటి దేవుడు. అలాగే గతాన్ని విడిచిపెట్టాలంటున్నాడు దేవుడు. నీలో గతంలో ఎన్నెన్నో జరిగి ఉండొచ్చు, ఎన్నో అవమానాలు, ఎన్నో సూటిపోటి మాటలు, ఎన్నో వేదనలు, ఎన్నో సమస్యలు, ఎన్నో సుడిగుండాల్లో ఉండగా పోయిండొచ్చు మన జీవితాలు. పోయింటాయి, పోయిండవు ప్రతి ఒక్కరికి 100% ఎన్నెన్నో కష్టాలు పడి ఉంటారు, నష్టాలు పడి ఉంటారు. నష్టాలు, కన్నీళ్లు, వేదనలు, శోధనలు ప్రతి ఒక్కరికి కూడా వెంటాడుతూ ఉంటుంది ఈ లోకంలో. ఎందుకంటే లోకం సాతాను గుప్పిట్లో ఉంది కనుక ఆ సాతానుడు మనిషిని మిస్మరైజ్ చేసి మనిషిని మాయ చేసేస్తాడు. అటువంటి దేవుడు చెప్తా ఉన్నాడు. అటువంటి మన దేవుడు ఏమని చెప్తున్నాడంటే, గతాన్ని విడిచిపెట్టేయి. ఈరోజు దేవుణ్ణి నువ్వు హత్తుకొని ముందుకు సాగిపో. దేవుడే నీకు ఆధారము, దేవుడే నీకు దిక్కు, దేవుడే నీకు కోటై ఉన్నాడు అని అందువల్ల దేవుడు చెప్పుచున్నటువంటి మాట ఏమిటంటే, గతాన్ని విడిచిపెట్టి, గతంతో నీకు పని లేదు. నిన్న అనే రోజుతో నువ్వు ఆలోచించద్దు. ఈ రోజు నూతనమైనటువంటి దినం. మన HOLY GOD TEMPLE ప్రతిరోజు కూడా మేము ఒక వాక్యం పెడతా ఉన్నాం. మంది యూట్యూబ్లో కూడా ఒక వాక్యం, ఆ వాక్యాన్ని చూసి కొంతమంది ఫోన్లు చేస్తున్నారు. మీరు పెట్టే వాక్యాలు మమ్మల్ని ఎంతో బలపరుస్తా ఉన్నాయి పాస్టర్ గారు అని చెప్పి కొంతమంది ఫోన్లు చేసి అడుగుతుంటే నాకే ఆశ్చర్యం కలుగుతుంది. కనుక దేవుడు అతి శ్రేష్టమైనటువంటి దేవుడు కనుక గతాన్ని విడిచిపెట్టి ఈ రోజు అంటే నూతన దినాన్ని నువ్వు ప్రారంభించు అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఒకసారి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చదువుకుందాం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. దేవుడు నీకు ఒక గురి ఉండాలా, ఒక గమ్యం ఉండాలా. నువ్వేదైనా పని చేస్తున్నావు అనుకో, నేను ఎందుకు పని చేస్తున్నాను అనేసి ఊరికే చేస్తారండి ఈ కాలం పనులు, ఉద్యోగాలు కానీ, ఎక్కడన్నా పనులు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే వ్యాపారస్తులు కానీ, కష్టం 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 కష్టం. ఈ లోకంలో కష్టం పడకుండా ఏది మనకు రాదు. దేవుడే చెప్పినాడు, నువ్వు కష్టపడితేనే నీకు ఫలితము అని దేవుడు చెప్తా ఉన్నాడు. కనుక యేసుక్రీస్తునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. అంటే నువ్వు గురి యొద్దకే పరిగెత్తాలా. ఈరోజు ఉద్యోగం చేస్తున్నావు అనుకో, ఉదయాన్నే లేస్తానే నువ్వు త్వర త్వరగా బయలుదేరి టయానికి వెళ్ళిపోతావు అంటే నీకు ఒక గురి ఉంది, నీకు ఒక గమ్యం ఉంది. ఎందుకు చేస్తున్నావు? నీ పిల్లల కోసం, నీ కుటుంబం కోసం, నీ అవసరాల కోసం నువ్వు కష్టపడాలా. కష్టపడింది ఏది కూడా రాదు. కనుక నీ గురి యొద్దకే నువ్వు పరిగెత్తాలి. నువ్వు పరిగెత్తి పరుగులు తీసి నువ్వు కష్టపడుతున్నావు అంటే అది దానికి ఏదో ఒక ఇంపార్టెంట్, ఒక కుటుంబం కోసమో, లేదా మన పిల్లల కోసమో, లేదా మనం బాగుపడడానికో దేవుడు పని ప్రతి ఒక్కరికి ఒక పనిని క్రియేట్ చేస్తున్నాడు దేవుడు. నువ్వు ఈ పని చేసుకో, నువ్వు ఈ పని చేసి కష్టపడు, నీకు నేను ఆశీర్వదిస్తాను నిన్ను అని దేవుడు చెప్తా ఉన్నాడు. అలాగే దృఢమైనటువంటి తీర్మానం కలిగి ఉండాలి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సరే, మనము కొన్ని సింపుల్ సింపుల్గా కొన్నిటికి దాసోహం అయిపోతూ ఉంటాం. దృఢంగా ఉండరు. దృఢంగా ఇప్పుడు మర్రి చెట్టు ఎట్లుంటుందండి? మర్రి చెట్టు ఎలా ఉంటుంది? దృఢంగా ఉంటుంది. దృఢంగా. అటువంటి దృఢమైనటువంటి మర్రి చెట్టును కదిలించగలమా? అదే మామూలు చిన్న చెట్టుని అయితే ఊపేయచ్చు. ఈ మర్రి చెట్టును ఊపగలమండి? పోయి ఆ సెంటర్ లేక పోయేస్తే చెట్టు ఉంటుంది, ఆ చెట్టును పట్టుకొని తోస్తే వంగుతుంది ఆ మర్రి చెట్టు. అంత దృఢమైపోయి ఉంటుంది, భూమిలో పాతుకుపోయి ఉంటుంది. అటువంటి దృఢమైనటువంటి శక్తి నీకు నాకు కావాలి ఈరోజు. దృఢంగా నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ వేదన వచ్చినా, ఏ శోధన వచ్చినా, నేను నాలో దేవుడున్నాడు, దృఢమైనటువంటి దేవుడున్నాడు, నన్ను కదల్చలేరు, నన్ను కదిలించలేరు అని చెప్పి నీలో దృఢమైనటువంటి విశ్వాసము నీలో ఉండాలా, నాలోనూ ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి. ఈరోజు దృఢమైనటువంటి విశ్వాసం నీలో నాలో ప్రతి ఒక్కరిలోనూ ఉండాలనేసి నేను ఈ సందర్భంగా మీకందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప, మహిమ, ఘనత, ప్రభావములు మనందరికీ ఉన్నాయనేసి ఈరోజు నేను ప్రత్యేకంగా చెప్పుకుంటా ఉన్నాను. ఇద్దరు గుడ్డివారు చూపు ఎలా పొందారండి? ఎలా పొందారు? యేసుక్రీస్తు ప్రభువులో మా మహిమలు లేకపోతే ఆ విధంగా జరుగుతుందా? జరుగుతుందా? చెప్పాలా? యేసుక్రీస్తు ప్రభువులో మహిమ అనేదే లేకపోతే గుడ్డి వారికి చూపు ఎలా వచ్చింది? దయ్యములు పట్టినటువంటి మూగ వాళ్ళకి స్వస్థత ఎలా జరిగింది? అపవిత్రాత్మ పట్టినటువంటి వ్యక్తికి స్వస్థత ఎలా కలిగింది? ఈ విధంగా చూస్తూ పోతే ప్రతి ఒక్కటి దేవుడు స్వస్థపరిచాడు, ఆదరించాడు, అభినందించాడు. దేవుడు నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని కూడా ఆదరిస్తూ ముందుకు నడిపిస్తున్నాడంటే ఈరోజు దేవుని కృప, కనికరము. ఆ కనికరమే మన నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని కూడా దృఢ తీర్మానం కలిగి మీరు జీవించాలంటాడు. రోమీయులకు రాసిన పత్రిక ఒకసారి చదవండి, నేను త్వరగా ముగించేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం ఒకసారి కూర్చోనన్నా, కూర్చో.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమము
ఉత్తమము
అనుకూలమును సంపూర్ణమునై సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడే.
నా దేవుని
దేవుడు ఏం చెప్తున్నాడు? నూతనంగా నూతనమగుట వలన రూపాంతరము పొందండి అంటున్నాడు. గతం మర్చిపోండి, నిన్న అనేది మర్చిపోండి. ఈ రోజు నీకు ఇంపార్టెంట్. ఈ రోజే నీకు దేవుడు మంచి ఆ ఐశ్వర్యమును, మంచి ఆశీర్వాదమును ఇస్తున్నాడు కనుక అటువంటి దేవుణ్ణి మనం అశ్రద్ధ చేయకూడదు. ఎంత గొప్ప దేవుడు అండి మనం సేవిస్తున్నటువంటి దేవుడు. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఈరోజే నీకు ఇంపార్టెంట్. నిన్న వదిలే, గతాన్ని మర్చిపో, దేవుణ్ణి వెంబడించు. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. కష్టాలలో వారు కదిలిపోతారు, కష్టాలలో వారు కదిలిపోతారు. కరుణ గల యేసు నాతో ఉంటాడు, కరుణ గల యేసు నాతో ఉంటాడు. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, ఎవరిని నమ్మినా ఫలితము లేవురా. యేసుని నమ్మితే మోక్షముందిరా. యేసుని నమ్మితే మోక్షముందిరా. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. మనసుల సాయము వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా. మనసుల సాయము వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా. యెహోవాను ఆశ్రయించుట ఎంత మేలు, ఎంత మేలు, ఎంత మేలు, ఎంత మేలు, ఎంత మేలు. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకంలో. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని గతాన్ని మర్చిపోమంటున్నాడు. ఫస్ట్ మనం ఇప్పుడు చెప్పుకునింది సిద్ధపాటు కలిగినటువంటి జీవితాన్ని మనం జీవించాలా. క్రమం తప్పకుండా మందిరానికి రావాలి. మనం ఏ విధంగా అయితే మనం వెళ్తామో, బయట ఏదైనా వర్క్ ఉంటే, పని ఉంటే ముందుగానే పరిగెడతాం అరగంట గంటకి. అట్లా దేవునికి నువ్వు సిద్ధపాటు కలిగి జీవించాలా. నూతన హృదయము, సిద్ధపాటు, నూతన హృదయము, నూతన దర్శనము, అలాగే గతాన్ని విడిచిపెట్టాలి. అలాగే నెంబర్ 5 దృఢమైనటువంటి తీర్మానం. ఈ 5 ఈరోజు మనం చెప్పుకున్నాం. చాలా ఇంట్రెస్ట్గా ఉంది మనం చెప్పుకున్నటువంటివి. కనుక మనం సేవిస్తున్నటువంటి దేవుడు అంత గొప్ప దేవుడు. దురాత్మలను అట్లే పట్టి పీడిస్తున్నటువంటి దురాత్మలను కూడా పోగొడుతున్నటువంటి దేవుడు మన యేసయ్య, సర్వలోక సృష్టికర్త, త్రియేక దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుని మనం ఆరాధిస్తున్నాం ఈరోజు. అటువంటి గొప్ప దేవునికి మనందరం కూడా రుణపడి ఉండాలి. రుణపడి ఆయనకి దృఢ తీర్మానం తీసుకోవాలి. ఈరోజు నేను నీకు నేను విలువిస్తాను, నేను నూతన జన్మ జీవిస్తాను, నూతనమైనటువంటి జన్మను నేను జీవిస్తాను. మీరు మొదటిగా మారు మనసు, హృదయము నూతన పరచబడాలి అంటున్నాడు. మారు మనసు, ప్రతి ఒక్కరు కూడా మారు మనసులో, ప్రతి ఒక్కరికి మనసు ఉంది కదా, ఆ మనసును లోకానికి వాడకుండా దేవునికి వాడాలి. మారు మనసు, మారు మనసు పొంది దేవునితో మనము మాట్లాడగలగాలి. మనసు మారి నూతన పరచబడాలి. మనసు మారి నూతన పరచబడాలంటే ఏం చేయాలా? ఏం చేయాలండి మనం నూతన పరచబడాలంటే? చూడండి ఒకసారి యెహెజ్కేలు గ్రంథము 18:31లో ఈ విధంగా ఉంది. ఏమనుందంటే, మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి, అంటే గతంలో జరిగినటువంటి ఏదైతే మనం చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేస్తుంటామో వాటన్నిటిని విడిచిపెట్టి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి అంటున్నాడు. నూతన హృదయం, మన హృదయాన్ని నూతన పరుచుకోవాలి. నూతన బుద్ధిని కలిగి జీవించండి. అక్రమ క్రియలన్నీ ఈ రోజే ఈ క్షణమే విడిచిపెట్టేయాలనేసి దేవుడు మనలందరినీ కూడా మనము క్రమశిక్షణ కలిగి మనం జీవించాలనేసి దేవుడు ఆశిస్తున్నాడు. కనుక క్రమము విస్తరిస్తే, వ్యాపిస్తే మనము బాగుపడగలం. ఒక క్రమాన్ని అలవర్చుకోవాలి. ఒక క్రమాన్ని మనం అలవర్చుకుంటే మనం ఖచ్చితంగా దేవుడు మనలందరినీ కూడా దీవిస్తాడు, ఆదరిస్తాడు, నూతన పరుస్తాడు, నూతన జన్మనిస్తాడు దేవుడు. ఈరోజు నువ్వు నేను ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొంది పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాలని ఆశిస్తూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించుగాక. ఈ చప్పట్లు కొట్టి దేవుని.